ఓం శ్రీ శ్రీ ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారి దివ్య పాద పద్మములకు నా ఉదయపూర్వక నమస్కారము. మా పేరు Manjula, Kothakota కమిటీ, తెలంగాణ రాష్ట్రం, వనపర్తి జిల్లా. రంజాన్ పండగ సందర్భంగా అంతిమ దైవ గ్రంథంలో వజ్రవాక్యములు అనే గ్రంథం మాకు వచ్చినటువంటి వాక్యం రెండో సుర నూట ఒకటవ ఆయతు. దైవ గ్రంథము వచ్చినా దానిని చూడరు. దేవుడు తనను తానే ప్రతినిధి వేషములో భూమి మీద తిరిగి ప్రత్యక్షముగా జ్ఞానమును చెప్పి తన జ్ఞానము ఎప్పటికీ ప్రజల మధ్య ఉండులాగున గ్రంథ రూపంలో జ్ఞానమును ఇచ్చిన గుణములతో నిండిన మనుషులు గుణముల మాయ ప్రభావము చేత గ్రంథమును కూడా చూడరు. గ్రంథ విషయము మాకు తెలియదు అని అంటారు. అదే విషయమునే తన వాక్యములో దేవుడు అల్లా ఇలా చెప్పాడు. రెండో సుర నూట ఒకటవ ఆయతు. వారి వద్ద పూర్వము నుండి ఉన్న గ్రంథమును ధృవపరుస్తూ ఒక ప్రవక్త అల్లా దగ్గర నుండి వారి వద్దకు వచ్చినప్పుడు గ్రంథ ప్రజలలో ఒక వర్గము వారు దానిని గురించి ఏమీ తెలియని వారిగా అల్లా గ్రంథాన్ని తమ వీపుల వెనుక త్రోసివేశారు. ఈ విధముగా మనిషి వద్దకు జ్ఞానము వచ్చినప్పుడు మనిషి దానిని పట్టించుకోవడము లేదు. ఈ అవకాశం ఇచ్చిన స్వామివారి పాదపద్మములకు నా ఉదయపూర్వక నమస్కారం.